నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసెఫ్. ఇటీవల గమ్ గమ్ గణేష అని ఒక మూవీ వచ్చింది. చిన్న సినిమాగా వచ్చి ఒక మంచి రకమైన ఒక రకమైన పేరునే ఈ మూవీ సంపాదించుకుంది. ఇప్పుడు ఈ మూవీ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఈ మూవీ ప్రొడ్యూసర్ అయినటువంటి కేదార్ ఇటీవల దుబాయ్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. యాక్చువల్గా ఏంటి జ- ఏం జరిగింది, ఆయన మరణం వెనక ఉన్నటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటి అంటే, అది అక్కడ దుబాయ్ పోలీసులు కూడా ఇంత మటుకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా బయట పెట్టట్లేదు. సో ఈ నేపథ్యంలో అనేక అనుమానాలకు తావిస్తుంది ఆయన మృతి. అయితే ఇటీవల ఒక విఐపి సంబంధించిన మ్యారేజ్ ఒకటి దుబాయ్లో జరిగింది. సో మన తెలుగు ఇండస్ట్రీ నుంచి అనేక మంది ప్రముఖులు ఆ పెళ్ళికి కూడా హాజరయ్యారు. ఆ పెళ్ళికి హాజరైన వాళ్ళలో ఈ మూవీ ప్రొడ్యూసర్ కేదార్ కూడా ఒకరున్నారు. ఆల్రెడీ గమ్ గమ్ గణేష తీశారు. నెక్స్ట్ విజయ్ దేవరకొండతో కూడా ఒక మూవీ ప్లాన్ చేశారు. త్వరలోనే అది సెట్స్ మీదకి వెళ్ళబోతుంది. అయితే ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే, ఆయన మృతి పట్ల చాలామందికి అనుమానాలు కూడా ఉన్నాయి. ఒక ప్రముఖ రాజకీయ నాయకుడితో ఇక్కడ పరిచయాలు ఉన్నాయి. తర్వాత ఇంకా హైదరాబాద్లో ఒక పబ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఆయన ప్రొడ్యూసర్ కాకముందు నుంచి ఆయనకు ఒక పబ్ ఉంది. అఫ్కోర్స్ ప్రొడ్యూసర్ అయిన తర్వాత కూడా ఆ పబ్ అలాగా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. త్వరలో విజయ్ దేవరకొండతో ఒక మూవీ కూడా తీయబోతున్నారు. ఈయన నమ్ముకొని కొంతమంది, ఒక ఇద్దరు, ఓ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు దాదాపు వంద కోట్ల వరకు డబ్బులు కూడా ఇచ్చారని చెప్పి ఒక సమాచారం. అయితే ఈ మృతి ఇంకా మిస్టరీగానే ఉంది. ఆయన ఒంటి మీద కొన్ని గాయాలు ఉండడం, అది ఆత్మహత్య లేకపోతే హత్య, లేదంటే ఏదైనా కొన్ని అనుకోని కారణాల వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నారా, బాగా ప్రెషర్ చేశారు, బెదిరించారు కాబట్టే ఆయన ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు అనే ఒక టాక్ కూడా బయటకు వస్తుంది. సో మొత్తానికి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఒక ప్రొడ్యూసర్ ఈ విధంగా దేశం కాని దేశంలో చనిపోవడం, అక్కడ ఉన్నటువంటి ఆ చట్టాలు కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటికి వెల్లడించకపోవడం, అయితే ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కావడంతో ఇక్కడ ప్రభుత్వం ఎందుకు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదని కొన్ని రకరకాల విమర్శలు అయితే వస్తున్నాయి. సో మొత్తానికి ఏం జరిగింది అనేది ఆ భయ ఆ పైనటువంటి భగవంతుడికి తెలియాలి. వాస్తవంగా ఏం జరిగిందో మనకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, రావాలి. సో ఇన్ఫర్మేషన్ కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ఆయనకి కొంతమంది ప్రొడ్యూసర్లు డబ్బులు కూడా ఇచ్చారు వంద కోట్ల వరకు అని తెలుస్తుంది. మరి కథ ఈ మొత్తం ఈ వివరాలన్నీ బయటికి రావాలంటే మనం కొన్ని రోజులు ఆగక తప్పదు.